జై శ్రీరామ. ద్వారక సముద్రములో మునుగుటకు కారణము ఉన్నది. అది ఏమిటంటే, రామావతారములో సముద్రుడి మీద వారధి కట్టుకోవడానికి శ్రీరాముడు సముద్రుడిని త్రోవ అడిగెను. అప్పుడు సముద్రుడు స్పందించలేదు అని శ్రీరాముడికి ఆగ్రహము వచ్చి సముద్రము మీద బాణము ఎక్కుపెట్టెను. అప్పుడు సముద్రుడు శ్రీరామునికి నమస్కరించి, రామా ఆగు అని వారధి కట్టుకోవడానికి త్రోవ ఇచ్చెను. అయితే శ్రీరాముడు ఎక్కుపెట్టిన బాణము తిరిగి వెనక్కి వెళ్ళదు అని సముద్రుడు శ్రీరాముడితో ఇలా అనెను: రామా, సముద్రములో ద్రుమకల్య ప్రదేశములో రాక్షసులు దాక్కున్నారు. అక్కడ వేయమని సముద్రుడు చెప్పెను. శ్రీరాముడు ద్రుమకల్య ప్రదేశములో బాణము వేసి రాక్షసులను సంహరించెను. అయితే రామావతారములో కోపము సముద్రుడు ఇప్పుడు పగ తీర్చుకుంటాడు అని శ్రీకృష్ణుడికి తెలుసు. శ్రీకృష్ణుడు నిర్యాణము అయిన ఏడు రోజులకి ద్వారక మునిగిపోయినది. సముద్రములో ద్వారక ఉన్నదని ఆధారమును బట్టి మళ్ళీ కట్టారు. అయితే శ్రీకృష్ణుడు బోయవాని బాణము వలన నిర్యాణము అయి మరలా జగన్నాథస్వామి అవతారము ఎత్తెను. అందుకే శ్రీ జగన్నాథస్వామి పాటలన్నీ శ్రీకృష్ణుని మీదనే ఉంటాయి. జై శ్రీరామ.